రండి రండి, ప్రయాణం అంతా బా జరిగిందా? రండి, లోపలికి రండి.
రే వచ్చేసావా? వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా.
ఏంటి ఇది? కడుపు ఇలా ఉబ్బిపోయింది.
నేను ప్రెగ్నెంట్గా ఉన్నానండి.
ఓసిని, ఏమన్నా నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావా? ఏం చెప్తున్నావే? మూడు సంవత్సరాల తర్వాత వస్తున్నాను, ప్రెగ్నెంట్ అంటావేంటి?
నేను ప్రెగ్నెంట్ అవడానికి మీ అన్నయ్యే కారణం.
ఏంటిది? ఏం చేశారు మీరిద్దరు అసలు? నా పరువంతా పోయింది.
ఏవండి, మీరు ఫారెన్ వెళ్ళినప్పుడు ఏం చెప్పారో కొంచెం ఆలోచించి చూడండి.
నీరజ, మా అన్నయ్య చాలా మంచోడు. చిన్నప్పటి నుంచి నన్ను చాలా బాగా చూసుకున్నాడు. నువ్వు కూడా తనంతే బాగా చూసుకోవాలి. నీకు నేనెలాగో మా అన్నయ్య కూడా అలాగే. అతనేమడిగినా కాదనకుండా ఇవ్వు. మా అన్నయ్యని చాలా జాగ్రత్తగా చూసుకో.
సరే,
సరేనా? బాయ్ అన్నయ్య.
జాగ్రత్తరా.
మీరు ఆ రోజు నాతో ఏం చెప్పారు? మీ అన్నయ్యని బాగా చూసుకోమనే కదా చెప్పారు. అందుకే ఆయన ఆశగా అడిగినప్పుడు నేను వద్దనలేకపోయానండి.
నువ్వేం చెప్తున్నావే, నాకు అర్థం కావడం లేదు. ఇది బయటికి తెలిస్తే నా పరువు పోతుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నాకు అస్సలు అర్థం కావడం లేదే. ఏంటన్నయ్యా ఇది? నీ మీద నమ్మకం పెట్టుకుని నేను వెళ్ళాను, ఇలా చేసేవేంటన్నయ్యా?
నన్ను క్షమించరా తమ్ముడు.
అయ్యో దేవుడా, నాకొచ్చిన కష్టం ఇంకెవ్వరికీ రాకూడదు. ఒక పక్క నా భార్య, ఇంకో పక్క మా అన్నయ్య. నేనేం చెయ్యాలి ఇప్పుడు? ఏమీ చేయలేను.